హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి హౌస్ అయితే తీసుకొచ్చానండి. మంచి హౌస్ అయితే చూపించబోతున్నాను. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. అట్లాగే సైట్ కూడా ఎక్కువ ఉంటుంది. చాలామందికి సైట్ ఎక్కువ ఉండి అందులో హౌస్ ఉండడం అంటే చాలా ఇష్టం అనమాట. గ్రీనరీ ఎక్కువగా చూస్తుంటారు, చెట్లు వేసుకోవడం ఇట్లాంటివి చూస్తుంటారు కాబట్టి అదేవిధంగా ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే మీ ముందు తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అట్లాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం ఇలాంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాం, మంచి మంచి వీడియోస్ కూడా. అట్లాగే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఒకసారి ప్రాపర్టీ వచ్చేసి మనకు టోటల్గా సైట్ చూద్దాం ఒకసారి. సైట్ వచ్చేసి ఇరవై ఐదు అంకణాల సైట్ అండి. యాజ్ పర్ డాక్యుమెంట్ ప్రకారం అయితే మీకు ఇరవై నాలుగు అంకణాలు వస్తుంది, కానీ ఒక అంకణం ఎగస్ట్రానే ఉంది. ఇరవై ఐదు అంకణాల సైటు మీకు పడమర వాకిలికి ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్. ఇంటి ముందు మీకు ఇరవై అడుగుల సీసీ రోడ్ కూడా ఉంటుందండి. ఇటీవలే సీసీ రోడ్ కూడా కొత్తగా వేశారు, చాలా బాగుంది. లోపల హౌస్ అయితే ఒక బొమ్మరిల్లనే చెప్పాలి. చాలా నీట్గా డిజైన్ చేశారు, చాలా అందంగా కూడా ఉంది హౌస్ అయితే. గ్రౌండ్ ఫ్లోర్లో పన్నెండు అంకణాల కన్స్ట్రక్షన్, ఫస్ట్ ఫ్లోర్లో ఎనిమిది అంకణాల కన్స్ట్రక్షన్, వన్ బిహెచ్కే అండి. టోటల్గా ఇరవై అంకణాల కట్టుబడి ఇల్లు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి మీకు కేవలం ఆరు నెలలు అయింది. సిక్స్ మంత్స్ న్యూ హౌస్ అండి. ఇదైతే చాలా బాగుంది. ఆ లోపలైతే ప్రతి దగ్గర కూడా పిఓపి సీలింగ్ కావచ్చు, అట్లాగే ఆ డిజైనింగ్, ఆ కబోర్డ్ వర్క్, అట్లాగే మీకు చూసినట్లయితే టైల్స్, ప్రతి ఒక్కటి కూడా కాస్ట్లీ మెటీరియల్, హైలీ మెటీరియల్ తోటే మీకు చాలా నీట్గా చాలా డిజైన్గా చేసుకొని ఉన్నారు. చాలా బాగుంది హౌస్ అయితే, చాలా అద్భుతంగా ఉందండి. ఆ మిగతా సైట్ ఏదైతే పన్నెండు అంకణాలు ఉందో, అంటే ఒక పన్నెండు అంకణాల సైట్లో మీకు హౌస్ కన్స్ట్రక్షన్ జరిగింది. మిగతా పన్నెండు అంకణాల సైట్ బ్యాక్ సైడ్ అనమాట. హౌస్ బ్యాక్ సైడ్ మొత్తం కూడా మీకు షీట్ హౌస్ అయితే ఉంది. రెండు షీట్ హౌస్లు అయితే ఉన్నాయి. దానికి కూడా మీకు ఒక ఫోర్ థౌజండ్ వరకు మీకు రెంట్ అయితే వస్తుందండి. అక్కడంతా కూడా మీరు గ్రీనరీగా మొత్తం కూడా ప్లాంట్స్ వేసుకొని నీట్గా చేసుకోవచ్చు, చెట్లు అలాంటివి వేసుకోవచ్చు, చాలా బాగుంది. ఎక్కువ అంకణాల సైట్ అండి, ఇరవై ఐదు అంకణాల సైట్లో మీకు హౌసు. ఈ ప్రాపర్టీ టోటల్ కాస్ట్ యాభై ఏడు లక్షలు చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ థర్టీన్ ల్యాక్స్ లోన్ తీసుకున్నారండి. ఈ ప్రాపర్టీ మీద థర్టీన్ ల్యాక్స్ బ్యాంక్లో లోన్ అయితే అవైలబుల్లో ఉంది, యాక్టివ్లో ఉంది. మీరు అదే ఆ లోన్ని క్లోజ్ చేసుకుని అదే బ్యాంక్లో కంటిన్యూ అయిపోవచ్చు. మంచి బ్యాంక్లోనే మీకు లోన్ అయితే అవైలబుల్లో ఉందండి. ప్రైవేట్ బ్యాంక్లోనే మీకు మంచి బ్యాంక్లో లోన్ అవైలబుల్లో ఉంది. ఆ బ్యాంక్లోనే మీరు కంటిన్యూ అయిపోవచ్చు. లేదంటే మీరు పేమెంట్ కట్టేసి మీకు నచ్చిన బ్యాంక్లో మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా లోన్ తీసుకోవచ్చు. డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉంది. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. దగ్గరుండి మీరు మా ద్వారా ప్రాపర్టీని అయితే చూడొచ్చు. ఈ ప్రాపర్టీ మీరు రెంట్కి ఇచ్చినా కూడా మీకు ఒక ట్వెల్వ్ కే రెంట్ అయితే వస్తుందండి. ఇక్కడ రెంట్ అయితే అంతగా ఎక్కువ ఎక్కువైతే రాదు, ట్వెల్వ్ కే వరకు రెంట్ అయితే వస్తుంది. బట్ హౌస్ అయితే ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి చాలా అద్భుతంగా చేసుకున్నారు. చాలా మంచి డిజైనింగ్ తోటే చాలా లుకింగ్గా ఉంది హౌస్ అయితే. ఇలా హౌస్ అయితే మీకు తప్పకుండా నచ్చుతుందండి. ప్రాపర్టీకి ఎటువంటి వీధి పోట్లు కానివ్వండి, ఇటువంటి డిస్టర్బెన్స్, డాక్యుమెంట్ వైజ్ డిస్టర్బెన్స్ ఎటువంటివి ఏం లేవు, క్లియర్గా ఉంది. ప్రాపర్టీని ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ ఏరియా అండి. మనకు మెయిన్ రోడ్డుకి, ఇంటికి మెయిన్ రోడ్డుకి just two hundred meters distance ఉంటుంది. అట్లాగే పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్డుకి అంటే కొత్తూరు ఏరియాకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. మీరు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్పలేకపోతున్నాం, మీరు డైరెక్ట్గా వస్తే మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.